ఒక ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు గావ్ చలో అభియాన్ కార్యక్రమం మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ గావ్ చలో అభియాన్ కార్యక్రమానికి జిల్లా కన్వీనర్గా హనుమంత్ రెడ్డి గారు, కో కన్వీనర్గా చిన్న పటేల్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా జనరల్ సెక్రటరీ మాణిక్రావు గారు, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారు, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రెస్ మీటు పెట్టడానికి గల కారణం ఏంటంటే జాతీయ స్థాయి, జాతీయ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈ గావ్ చలో అభియాన్ కార్యక్రమం జిల్లా వర్క్షాప్ మీటింగ్ అయిపోయింది. అదేవిధంగా ఈరోజు వరకు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మండలాలు, మున్సిపాలిటీలు, అదేవిధంగా డివిజన్లతో సహా నలభై అన్నిట్లలో కూడా ఈ గావ్ చలో అభియాన్ వర్క్షాప్ మీటింగ్లు కంప్లీట్ అయిపోయినాయి. కొంత ఒక మూడు నాలుగు ఎక్కడన్నా కొన్ని కానీ ఉన్నా ఈరోజు సాయంత్రం వరకు కంప్లీట్ చేస్తున్నారు. అంటే జిల్లా సంగారెడ్డి జిల్లాలో సక్సెస్ఫుల్గా ఈ మండల్ వర్క్షాప్ మీటింగ్లు కంప్లీట్ అయినాయి. అదేవిధంగా ఈ మండల్ మీటింగ్లలో మరి రేపు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులలో గావ్ చలో అభియాన్ కార్యక్రమం పూర్తి స్థాయిలో నిర్వహించాలి. కాబట్టి దానికి సంబంధించి మండల్ మీటింగ్లలో ఏ ఊ ఏ మండల్ నుంచి ఏ మండల్కి కానీ, లేదంటే ఏ మండల్ ఏ ఊరు నుంచి ఏ ఊరికి కానీ ఎవరెవరు వెళ్తున్నారు, అక్కడ ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చే వారి పేర్లందరినీ కూడా తీసుకొని వారు మరి ఏ రోజు పోతున్నారు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా పూర్తి స్థాయి స్థాయిలో మరి రిపోర్ట్ అంతా కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో పూర్తి స్థాయిలో సంగారెడ్డి జిల్లా పూర్తి గ్రామ స్థాయిలో ఈ యొక్క వ్యక్తులు అక్కడికి వెళ్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయి స్థాయి నాయకులు మొత్తం కూడా మనకు నూట పన్ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు నూట పంతొమ్మిది మంది గెస్టులుగా వెళ్తున్నారు. అందులో మన సంగారెడ్డిలో ఉన్నటువంటి ఐదు కాన్స్టిట్యున్సీలకు ఐదుగురిని ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా అంటే వాళ్ళు ఏ గ్రామానికి వెళ్తారు ఏంది అనేది కూడా తప్పకుండా ఈరోజు కంప్లీట్ చేసి మరి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్ర స్థాయి నాయకులే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షురాలను మొదలుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఏ గ్రామంలో ఎక్కడ ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తారో ఆ రిపోర్ట్ కూడా అంతా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక బూత్లో కానీ, ఏదో ఒక గ్రామంలో కానీ, ఏదో ఒక మండల్లో కానీ తప్పకుండా ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చి అక్కడ ఉండాలి అనేది ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వెళ్ళడానికి సిద్ధమైనరు. మరి అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా ఒకటే, భారతీయ జనతా పార్టీ కండువా లేకుండా, కండువాకు పార్టీకి సంబంధం లేకుండా ప్రజలను మమేకమయ్యే విధంగా, ప్రజల్లోకి వెళ్ళే విధంగా, అంటే గుడి కావచ్చు, బడి కావచ్చు, కాలేజీస్ కావచ్చు, ఊర్లో ఉన్నటువంటి కుల సంఘాలు కావచ్చు, కుల సంఘాల పెద్దలు కావచ్చు, ఏదైనా పార్టీలకు అతీతంగా ఆ గ్రామంలో ఆ బూత్లో పర్యటిస్తాం. పర్యటించినప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం మోదీ గారు ఏవైతే సంక్షేమ పథకాలు వచ్చినాయో వాటిని వారికి క్లుప్తంగా వివరించడం, లేదంటే వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వచ్చేటి వస్తుందా, రాకపోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ కూడా వారి దగ్గర నుంచి సేకరించి విస్తృతంగా ఈ యొక్క గావ్ చలో అభియాన్ని విస్తృతంగా వెళ్ళే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మండల్ వరకు మీటింగ్లు అయిపోయినాయని చెప్పడం జరిగింది. ఈ నాలుగు రోజులలో గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో కూడా కంప్లీట్ అవుతున్నాయి. దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పేర్లు ఎవరైతే ఇచ్చిరో నిన్నటి వరకు ఈ రోజు వరకు మండల్ స్థాయిలో వర్క్షాప్ మీటింగ్లు ఏవైతే అయినాయో అక్కడ ఇచ్చినటువంటి పేర్లు ఏవైతున్నాయో వారందరికీ కూడా ముఖ్యంగా సూచన ఏంటంటే, మీరు ఎవరెవరైతే కూడా ఏ గ్రామానికి వెళ్తున్నామన్నారో, ఏ మండలికి వెళ్తున్నామన్నారో, ఏ బూత్కి వెళ్తున్నామన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చిన డేట్ల ప్రకారం మీరు మీతో పాటు బట్టలు అన్నీ తీసుకొని ఒక ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండే విధంగా వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారితో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇందులో ఒక చిన్న విషయం కూడా ఏంటంటే, ఈ రామ్ మందిర్కి అయోధ్యకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఇచ్చిండ్రో, లిస్ట్ ఇచ్చిండ్రో, మెదక్ పార్లమెంటు నుంచి పదిహేడో తారీఖు, జహీరాబాద్ పార్లమెంటు నుంచి ఇరవై ఒకటో తారీఖు ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ పేర్లు ఇచ్చేసి పోవాలనుకున్న వాళ్ళు అక్కడక్కడ వాళ్ళకు కోఆర్డినేటర్గా మన పార్టీ నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఇచ్చి అందరు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్.